Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. సంగారెడ్డి జిల్లాలో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పటాన్ చెరువు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో పాల్గొని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దివాలా కోరు పథకాలు అమలు చేసిందని మండిపడ్డారు. ఎమ్మెల్యే హరీష్ రావు ప్రభుత్వంపై ప్రజల సంక్షేమ పథకాలను నిలిపివేసినందని, సిగాచి పరిశ్రమ అగ్ని ప్రమాదంలో చనిపోయిన కార్మికులకు నష్టపరిహారం ఇవ్వలేదని, ప్రభుత్వాన్ని బీజేపీని ఓటర్లు నమ్మరాదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎర్రోళ్ల శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ భూపాల్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
2,500. అవి కూడా ఇయ్యలే, ఇవి కూడా ఇయ్యలే, ఇవి కూడా.
ఇప్పుడు ఏం పేరు మనకేమంటుంది, అత్తగోడలకు 2500 ఇస్తాం, అత్తగోడలకు 2500 ఇస్తాం అని తిరిగిర్రు, ఇప్పుడు సప్పులు లేదు అంటుంది. దాని పేరు ఏంటంటే మహాలక్ష్మి. ఒక కార్డు వంచిర్రు, ఇక జీతం పడ్డట్టు 1వ తారీఖు 2500. బొమ్మ, ఆ బొమ్మలు ఇచ్చుడట, లేకపోతే ఇది ఇస్తాం అది ఇస్తామని ప్రమాణాలు చేయమంటాడు. మొదలే నోట్ల నోట్ల అనుకోండి ఉత్తుత్త ప్రమాణం అని. ఉత్తుత్తదని నోట్ల దేవుడా ఇది ఉత్తుత్తదే అని మొదలే అనుకొని మొక్కుర్రి బరాబర్ తీసుకోరి కారు మీద కూర్చొని నడుస్తు నమ్ముతామా మనం? అట్లే మొన్న సిగాచి ఫ్యాక్టరీలో గొడవైంది లేదా? ఇప్పుడు దవాఖానలో పోతే మందులు లేవు, సూదులు లేవు, అంత ఆగమైపోయింది. అంటే ఇట్లా మీరు ఆలోచన చేయండి.
పెద్దపల్లి జిల్లా.